నమస్తే, welcome to N ninety nine news. Adilabad జిల్లా బోథ్ మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ తలపెట్టనున్న ధర్నా ఎల్ఆర్ఎస్ పేరుతో ప్రజలను దోచుకుంటున్నారంటూ కాంగ్రెస్ ప్రభుత్వ వైఖరికి నిరసనగా ధర్నాలో పాల్గొన్న ఎమ్మెల్యే అనిల్ జాదవ్ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు ఎల్ఆర్ఎస్ చట్టాన్ని రద్దు చేయాలని రాష్ట్ర ప్రభుత్వ వైఖరిని వ్యతిరేకిస్తూ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులతో కలిసి ఎమ్మెల్యే అనిల్ జాదవ్ ధర్నాలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే అనిల్ జాదవ్ మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వంద రోజుల కాలమైన ఇచ్చిన హామీలను తుంగలో తొక్కి ప్రజలను మోసం చేస్తున్నారని విమర్శించారు.
అన్నావు. మొన్ననే రెండు నెలల కింద నువ్వు గుజరాత్ మోడల్ మనకు వద్దు, ఎందుకంటే గుజరాత్ గుజరాత్ ప్రజలు నిలగొట్టుడా, అదాని అంబానీలు ఉన్నారు, వాళ్ళ పెట్టుబడి మూడు నెలలనే నీ యొక్క ఏదైతే ఉన్నదో నీది ఇలా బట్ట బయలైంది. తెలంగాణ రాష్ట్ర సమితి బీఆర్ఎస్ పార్టీ.
నేను ఒక గుంపు మేస్త్రిని అని. గుంపు మే
నియోజకవర్గంలో గత మనము ఏదైతే టిఆర్ఎస్ పార్టీ మన ముఖ్యమంత్రి అయినటువంటి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు ఏ రోజు ధర్నాలు జరగలేదు, ధర్నాలు లేదు, రాస్తారోకోలు లేవు, ఏం లేవు. కానీ వచ్చిన తొంభై రోజులు ముప్పై రోజుల్నే ధర్నాలు మొదలైనాయి కాంగ్రెస్ పార్టీ. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు ధర్నాలు విర్నాలు అన్ని మొదలవుతాయి. ఎందుకంటే బడా బడా నాయకులే దోచుకుంటారు, దీంట్లో చిన్న చిన్న నాయకులను పట్టించుకోరు, ప్రజలను పట్టించుకోరు, నాయకులను పట్టించుకోరు. కాబట్టి ఆ విధంగా ఈ పరిపాలన, ఈ ప్రభుత్వ పరిపాలన ఉంది. కాబట్టి ఎల్ఆర్ఎస్ మీద ఏదైతే ప్రజల నుంచి వసూలు చేసి వాళ్ళ కొంపలు, వాళ్ళ ఏదైతే కొంపలు నింపుకోవడానికి, వాళ్ళ జేబులు నింపుకోవడానికి ఏదైతే ఈ ప్రభుత్వం ఎల్ఆర్ఎస్ స్కీమ్ తెచ్చిందో దాన్ని మరోసారి ఆలోచించి విరమించుకోవాలని చెప్పేసి టిఆర్ఎస్ పార్టీ తర్వాత ఇప్పుడు బీఆర్ఎస్ అనద్దిగా మనం టిఆర్ఎస్ అనాలా. కాబట్టి టిఆర్ఎస్ పార్టీ తరఫున మనం డిమాండ్ చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఇదొక డిమాండే కాదు, ఇదొక ఎల్ఆర్ఎస్ డిమాండే కాదు, మన నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలా సమస్యల డిమాండ్ ఉన్నాయి మనకు. ఏది ఉన్నది, ఏదైతే బోధ్ రెవెన్యూ డివిజన్ గా ఏర్పాటు చేయాలని చెప్పేసి మొట్టమొదటి డిమాండ్ ఏదైతే ఉందో ఆ విధ ఈ వేదిక ద్వారా మనము ఈ ప్రభుత్వాన్ని అడుగుతా ఉన్నాం. అదే విధంగా.